Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాన్నింట సర్వోత్తమైనది కార్తీక మాసం. వేదాన్ని మించిన శాస్త్రము, గంగను మించిన తీర్థము, భార్యతో సమానమైన సుఖము, ధర్మతుల్యమైన స్నేహము, కంటి కంటే వెలుగు లేనట్లుగానే కార్తీక మాసంతో సమానమైనటువంటి పుణ్యకాలము కానీ కార్తీక దామోదరుని కన్నా దైవం కాని లేడని గుర్తించు. కర్మ మర్మాన్ని తెలుసుకొని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠమునకు చేరుతాడు. నాయన, విష్ణువు లక్ష్మి సమేతుడై ఆషాఢ శుక్ల దశమంతలో పాలసముద్రాన్ని చేరి నిద్రామిషితో శయనిస్తాడు. పునః హరిబోధిని అనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ 4 మాసాలని చతుర్మాస వ్రతము అంటారు. విష్ణువునకు నిద్ర సుఖప్రదమైన ఈ 4 నెలలు కూడా ఎవరైతే హరిధ్యానమును పూజలను చేస్తుంటారో వాళ్ళ పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమై ఒక పురాణ రహస్యాన్ని చెప్తాను, విను. ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడు అక్కడకు వెళ్ళి వారికి మొక్కి, హే శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడుగంటాయి, జ్ఞానులు సైతం గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు, ప్రజలంతా వికర్ములై ఉన్నారు, వారెలా విముక్తులవుతారో తెలియక నేను దుఃఖితుడవుతున్నాను అని విన్నవించాడు. నారదుని మాటలను విశ్వసించిన నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాదుల్లోనూ బ్రాహ్మణ పరిషత్ పట్టణాలలోనూ పర్యటించసాగాడు. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు చేశారు, కొందరు హేళన చేశారు, ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్లను తిరస్కరించారు. కొందరు అభక్ష్యాలను పాపాచరణలు సూచిన శ్రీహరి ప్రజోద్ధారణ చింతనామానసుడై చతుర్భుజాలతో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడనే ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనను ఆరాధించాడు, అనేక విధాలుగా స్తుతించాడు.
జ్ఞానసిద్ధ ఉవాచ. వేదవేత్తల చేత వేద వేద్యోనిగాను, వేదాంత స్థితునిగాను, రహస్యమైన వానిగాను, అద్వితీయునిగాను కీర్తింపబడేవాడా, సూర్య చంద్ర శివ బ్రహ్మాదుల చేత, మహారాజాది రాజుల చేత స్తుతించబడే రమణీయ పాదపద్మాలు గలవాడా, నీకు నమస్కారం. పంచభూతాలు సృష్టి సంభూతాలైన సమస్త చరచరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. శివసేవిత చరణ, నువ్వు పరమము కంటే పరముడవు, నువ్వే సర్వాధికారివి. స్థావర జంగమ రూపమైన సమస్త ప్రపంచం కూడా దానికి కారణబీజమైన మాయతో సహా నీయందే ప్రస్ఫుటమవుతుంది. సృష్ట్యాదిని మధ్యలోనూ తదంతరమున కూడా ప్రపంచమంతా నువ్వే నిండి ఉంటావు. భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూప చతుర్విధాన రూపుడవు, యజ్ఞ స్వరూపుడు కూడా నీవే. అమృతమయము పరమ సుఖప్రదము అయిన నీ సచ్చిదానంద రూప సంస్మరణ మాత్రము చేతనే ఈ సంసార సమస్తం వెన్నెట్లో సముద్రంలా భాషిస్తుంది. హే ఆనందసాగర ఈశ్వర జ్ఞానస్వరూప, సమస్తానికి ఆధారము, సకల పురాణసారం కూడా నీవే అయి ఉన్నావు. ఈ విశ్వము సమస్తం నీ వల్లనే జనించి తిరిగి నీయందే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హృదయాల్లోనూ ఉండేవాడివి, ఆత్మవాచ్యుడవు, అఖిల వంద్యుడవు, మనోవాగ గోచరుడు అయిన నువ్వు కేవలం మాంసమయాలైన భౌతిక నేత్రాలకు కనిపించవు కదా తండ్రి. ఓ కృష్ణ, ఈశ్వర, నారాయణ, నీకు నమస్కారము. నీ ఈ దర్శన ఫలంతో నన్ను ధన్యుని చేయి. దయామతివై నన్ను నిత్యము పరిపాలించు. జగదేక పూజ్యుడవైన నీకు మొక్కడం వల్ల నా జన్మకు సాఫల్యాన్ని అనుగ్రహించు దాతవు, నేతవు, కృపా సముద్రుడవు అయిన నీవు సంసార సాగరంలో సంకటాల పాలవుతున్న నన్ను సముద్ధరించు.
హే శుద్ధచరిత ముకుంద త్రిలోకనాథ త్రిలోకవాసి అనంత ఆదికారణ పరమాత్మ పరమహంసవతి పూర్ణాత్మ గుణతీత గురు దయామయ విష్ణు నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దివాసి స్వర్గాపవర్గప్రద అభేద తేజోమయ సాధు హతృత్వ స్థిత అంతరాత్మ ఆత్మరాత్మ దేవదేవేశ గోవింద నీకిదే నమస్కారము. సృష్టి స్థితి లయకార వైకుంఠవాస బుద్ధిమంతులైన వారు ఏవి పాదాల యందలి భక్తి అనే పడవ చేత సంసార సాగరాన్ని గురించి నీ స్వారూప్యాన్ని పొందగలుగుతున్నారో అటువంటి తేజస్వరూపులైన నీ పాదాలకివే నా ప్రణామాలు. వేదాల చేతగాని శాస్త్ర తర్క పురాణ నీతి కావ్యాదుల చేతగాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ భక్తి అనే అంజనాలను ధరించగలిగిన వాళ్ళు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి ఆత్మస్వరూపునిగా గుర్తించి ధరించగలుగుతున్నారు. ప్రహ్లాద, ధ్రువ, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ, గజేంద్రాది భక్తకోటును రక్షించిన నీ నామస్మరణ మాత్రం చేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ నీకు నమస్కారము, నన్ను రక్షించు. ఈ విధంగా తెరిపిలేని పారవస్యంతో తనను స్తుతిస్తున్న జ్ఞానసిద్ధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషభరితుడనయ్యాను. ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణుమూర్తి. హే జగన్నాథ, నీకు నా యందు అనుగ్రహమే ఉన్నట్లయితే నాకు సాలోక్యాన్ని వైకుంఠం ప్రసాదించమని కోరాడు జ్ఞానసిద్ధుడు. తదాస్తు అని దీవించి తాక్షవాహనుడైన శ్రీహరిలా చెప్పసాగాడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కానీ అత్యంత దురాత్మలతో నిండిపోతున్న ఈ నరకలోకంలో మహాపాపాత్ములు సైతం సులువుగా ధరించే సూత్రాన్ని చెప్తున్నాను, విను. సత్పురుష, నేను ప్రతి ఆషాఢ శుద్ధ దశమి నాడు లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో పవలించి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మేల్కొంటాను. నాకు నిద్ర సుఖాన్నిచ్చే ఈ 4 నెలలు ఎవరైతే స్వవ్రతాలను ఆచరిస్తారో వారు విగత పాపులైన నా సాన్నిధ్యాన్ని పొందుతారు. విజ్ఞులు వైష్ణవులు అయిన నీవు, నీ సహవ్రతులు కూడా నేను చెప్పిన చతుర్మాస్య వ్రతాచరణం చేయుడు. చతుర్మాస్య వ్రతాచరణ శూన్యులైన వాళ్ళు బ్రహ్మహత్యా పాతక ఫలాలను పొందుతారని తెలుసుకోండి.
నిజానికి నాకు నిద్ర, మెలకువ, కల అనే అవస్థాత్రయమేదీ లేదు. నేను వానికి అతీతులను. అయినా నా భక్తులను పరీక్షించడానికి నేను అలా నిద్రామిషతో జగన్నాటక రంగాన్ని చూస్తుంటానని గుర్తించు. చతుర్మాసాన్నే కాకుండా నీవు నాపై చేసిన స్తోత్రాన్ని త్రికాలములందు పఠించే వాళ్ళు కూడా తరిస్తారు. వీటిని లోకంలో ప్రచారం చేసి లోకోపకారానికి నడుం కట్టు. ఈ విధంగా చెప్పి ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడైన ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. ఓయి ఓయి, నీవడిగిన చతుర్మాస వ్రతమహిమ ఇది. దురాత్ములైన పాపులైనా సరే హరిపారాయణులైన ఈ చతుర్మాస వ్రతాచరణ చేసే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, స్త్రీ జాతుల వారందరూ కూడా తరించి తీరుతారు. ఈ వ్రతాన్ని చేయని వాళ్ళు గోత్రహత్య ఫలాన్ని, కోటి జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించే వాళ్ళు 100 యజ్ఞాలు చేసిన ఫలాన్ని, అంత్యంలో విష్ణులోకాన్ని పొందుతారు. జనకుని కోరికపై వశిష్ఠుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ మిథిలా రాజ్య దైవరయ్య, ఈ కార్తీక మహత్యమును గురించి అత్యగ్రస్తముల నడుమ జరిగిన సంవాదమును తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఒకనాడు అత్రి మహాముని అగస్త్యుని చూసి, కుంభ సంభవ, లోకత్రయోపకారం కోసం కార్తీక మహత్య బోధకమైన ఒకానొక హరిగాథను వినిపిస్తాను విను. వేదంతో సమానమైన శాస్త్రం గాని, ఆరోగ్యానికి ఈడైన ఆనందం గాని, వాటి హరికి సరి అయిన దైవము గాని, కార్తీకంతో సమానమైన నెల కానీ లేవయ్యా. కార్తీక స్నాన దీప దానాలు విష్ణార్చన వల్ల సమస్త వాంఛలు సమకూరుతాయి. ముఖ్యంగా కలియుగ ప్రాణులు కేవలం విష్ణు భక్తి వల్ల మాత్రమే విజయ, వివేక, విజ్ఞాన, యశోధన ప్రతిష్టాన సంపత్తులు పొందగలుగుతారు. ఇందుకు సాక్షిభూతముగా పురంజయుని ఇతిహాసాన్ని చెప్తాను విను.
త్రేతాయుగంలో సూర్యవంశ క్షత్రుడైన పురంజయుడైన వాడు అయోధ్యని పరిపాలించేవాడు. సర్వశాస్త్ర విధుడు, ధర్మజ్ఞుడైన ఆ రాజు అత్యధికమైన ఐశ్వర్యం కలగడంతో అహంకరించిన వాడే బ్రాహ్మణ ద్వేషి, దేవ బ్రాహ్మణ భూహర్త, సత్య శౌచ విహీనుడు, దుష్ట పరాక్రమయుక్తుడు, దుర్మార్గవర్తనుడైన ప్రవర్తింపసాగాడు. తద్వారా అతని ధర్మబలం నశించడంతో సామంతులైన కాంభోజ కురుజాదులు అనేక మంది ఏకమై చతురంగ బలాలతో వచ్చి అయోధ్యను చుట్టుముట్టడించారు. ఈ వార్త తెలిసిన పురంజయుడు కూడా బలమదయుక్తుడై శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. పెద్ద పెద్ద చక్రాలున్నది, ప్రకాశించేది, జెండాతో అలంకరించబడింది, ధనుర్బాణికైన శాస్త్రార్థాలతో సంపన్నమైనది, అనేక యుద్ధాలలో విజయం సాధించింది, చక్కటి గుర్రాలు పూంచినది. తాను సూర్యవంశమైన ఆయన రథాన్ని అపహరించి రథ గజ తరగ పదాదులు అనబడే నాలుగు రకాల బలంతో నగరం నుండి వెలువడి చుట్టుముట్టిన శత్రు సైన్యములపై విరుచుకుపడ్డాడు. అగస్త్య, సాధారణమైన దొమ్మిగా కొట్లాటగా ప్రారంభమై మారి ఆ సమరం ఒక మహాయుద్ధముగా పరిణమించింది. అస్త్రశస్త్రాలతో, పదునైన బాణాలతో, వాడి వాడి గుదియలతో, ఇనుపకట్ల తాడికర్రలతో, ఖడ్గపట్టిన ముసల శూల భల్లాతక తోమర కుంభ కుటారాధ్యాయుధాలతో ఘోరంగా యుద్ధం చేశారు. ఆ శంకుల సమరంతో కంభోజరాజు 300 బాణాలను ప్రయోగించి పురంజయుని గొడుగు, జెండాను, రథాన్ని కూలగొట్టాడు. అనంతరం ఇంకొక 5 బాణాలతో గుర్రాలను కూల్చివేశాడు. మరికొన్ని బాణాలతో పురంజయుని గాయపరిచాడు. అందు కోపించిన పురంజయుడు బ్రహ్మాస్త్ర మంత్రంతో అభిమంత్రించిన పదునైన 10 బాణాలను కాంభోజరాజుపై వేశాడు. ఆ బాణాలు కాంభోజుని కవచనాన్ని చీల్చి గుండెలో దిగబట్టాయి. రక్తం ధారాపాతకంగా కారుతుండగా తన వక్షంలో గుచ్చుకున్న బాణాలు పెరికి తీసి ఆ కాంభోజ మహారాజు, ఓ పురంజయ, నేను వరుల సొమ్ముకు ఆశపడేవాడిని కాను. నీవు పంపిన బాణాలన్నీ నీకు తిప్పి పంపుతున్నాను, తీసుకో అంటూ వానినే తన వెంట సంధించి పురంజయుని మీదకు ప్రయోగించాడు. ఆ బాణాలు పురంజయుని సారథిని చంపివేశాయి, ధనుస్సును ముక్కలు చేశాయి, పురంజయుని మరింత గాయపరిచాయి. అంతటితో మండిపడిన అయోధ్యాధిపతి 20 రెక్కల బాణాలను వెంట సంధించి వాటిని అకర్ణాంతం లాగి కంబోజునిపై వదిలాడు. ఆ 20 బాణాలు ఏకకాలంలో అతగాని గుండెల్లో నుండి వీపుకుండా దూసుకుపోవడంతో కాంబోజరాజు మూర్చిల్లాడు. దానితో యుద్ధం మరింత భయంకరమైంది. తెగిన తుండాలతో ఏనుగులు, నరకబడిన తలలతో గుర్రాలు, విరిగిపడిన రథాలు, స్వేచ్ఛగా దొల్లుతున్న రథచక్రాలు, తలలు, మొండాలు వేరుగా పడి ఎడఎడంగా పడి గిలగిలా తన్నుకుంటున్న కాల్పంటుల కలేబరాలతో కథన నగరం అంతా కంటగింపుగా తయారైంది. మృతవీరుల రక్తం మంగన వాగులు కట్టి ప్రవహింపసాగింది. అటువంటి ఆ భీషణ బీభత్స సంగ్రామంలో అధర్మి అయిన పురంజయుని బలక్రమంగా క్షీణించిపోయింది. కురుజాది వీరుల విజృంభణను తట్టుకోలేక ఆ సాయంకాలానికి సమరభూమిని వదిలి పట్టణంలోనికి పారిపోయాడు. అంతఃపురం చేరి ఆనాటి శత్రువుల విజయానికి పడి పడి దుఃఖిస్తున్న పురంజయుని చూసి శిశులుడనే పురోహితుడు, మహారాజా, శత్రువైన ఆ వీరసేనును గెలవాలనే కోరిక కనుక బలవత్తరంగా ఉంటే ఈ క్షణమే భక్తి ప్రవత్తులతో విష్ణువును సేవించడం ఒక్కటే మార్గం రాజా. ఇది కార్తీక పూర్ణిమ. కృతికా నక్షత్రయుతుడైన చంద్రుడు షోడశ కళ శోభయమానంగా ఉండే ఈ వేళ ఈ ఋతువులో లభించే పూలను సేకరించి హరిముందు మోకరించి పూజించు. విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించు. ఆయన ముందర గోవింద, నారాయణ ఇత్యాది నామాలతో మేళతాళాలతో ఎలుగెత్తి పాడు. ఆ పాటలతో పరవశుడైన హరి ముందు నర్తించు. అలా చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల నీకు మహావీరుడైన కుమారుడు కలుగుతాడు. కార్తీక మాసంలో తనను ఆరాధించే భక్తుల రక్షణార్థం 1000 అంచులతో శత్రు భయంకరమైన తన సుదర్శన చక్రాన్ని సహాయంగా పంపుతాడు. ఆ కార్తీక పుణ్య మహిమను చెప్పడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. భూపతి, ఈనాటికి ఈ ఓటమికి కారణం సైన్యబలం లేకపోవడం గాని నీకు శరీర బలం లేకపోవడం గాని కానే కాదు సుమా. మితిమీరిన అధర్మ వర్తనం వల్ల నీ ధర్మఫలం తద్వారా దైవబలం తగ్గిపోవడమే నీ పరాజయానికి కారణం. కాబట్టి పురంజయ, శోకాన్ని వదిలి భక్తితో శ్రీహరిని సేవించు. కలతమాని కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఈ కార్తీక వ్రతం వల్ల ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సుఖ సంపత్ సౌభాగ్య సంతానాలతో సంఘటిల్లు తీరుతాయి. నా మాటలను విశ్వసించు. అత్రి మహర్షి ఇలా చెప్పసాగాడు. అగస్త్య, ఈ విధంగా శిష్యులుడు చేసిన బోధతో పురంజయుడు తక్షణమే విష్ణు ఆలయానికి వెళ్ళి వివిధ ఫల పుష్ప పల్లవ దళాదిగా విష్ణువును షోడశోపచారాలతో పూజించి ప్రదక్షిణ నమస్కారాలను అర్పించి మేళ తాళాలతో ఆయన్ని కీర్తించి పారవస్యంతో నర్తించాడు. అంతేకాదు, బంగారంతో విష్ణు ప్రతిమను చేయించి తాను కూడా పూజలు చేశాడు. దీపమాలికలు వెలిగించి అర్పించాడు. ఆ రాత్రంతా అలా విష్ణు సేవలో వినుడైన పురంజయుడు మరుసటి రోజు ఉదయమే శేష సైన్య సమేతుడై పునః యుద్ధరంగాన్ని చేరాడు. నగర సరిహద్దులు దాటుతూనే శత్రువులను సమరానికి ఆహ్వానిస్తూ భీషణమైన ధనుష్టంకారాన్ని చేశాడు. ఈ టంకార చెవిని పడిన కాంబోజ కురుజాది బలాలు పురంజయుని ఎదుర్కొన్నాయి. వజ్రాల వంటి కత్తులతో, పిడుగుల వంటి బాణాలతో, అమిత వేగవంతాల ఆకాశానికి సైతం ఎగరగనివైన గుర్రాలతోనూ, ఐరావతాల వంటి ఏనుగులతోనూ, అన్యోన్య జయకాంక్ష తత్పరులై ప్రాణాలకు తెగించి పోరాడే కాల్పాలతోనూ క్రమక్రమంగా యుద్ధం దుర్నిరీక్ష్యమానంగా పరిణమించసాగింది. గత రాత్రి పురంజయుడు చేసిన పూజలకు సంతుష్టుడైన గరుడగమనుడు అతనికి దైవబలాన్ని తోడు చేయడం వల్ల ఆనాటి యుద్ధంలో శత్రురాజుల శక్తులన్నీ ఉడికిపోయాయి. కాంబోజుల గుర్రాలు, కురుజాదుల ఏనుగులు, వివిధ రాజుల రథబలాలు, వైరి కుటం యొక్క పదాది బలాలు దైవకృపాప్రాప్తుడైన పురంజయుని ముందు చిత్తు చిత్తుగా ఓడిపోయాయి.
పురంజయుని పరాక్రమానికి గుండెలు వెలిసిన పగవారందరూ ప్రాణభీతితో రణరంగాన్ని వదిలి తమ తమ రాజ్యాలకు పరుగులు తీశారు. అంతటితో విష్ణునుగ్రహం వల్ల విజయాన్ని పొందినవాడే పురంజయుడు అయోధ్య ప్రవేశం చేశాడు. విష్ణువు అనుకూలుడైతే శత్రువు మిత్రుడవుతాడు. విష్ణువు ప్రతికూలుడైతే మిత్రుడే శత్రుడవుతాడు. దేనికైనా దైవబలమే ప్రధానం. ఆ దైవబలానికి ధర్మాచరణమే అత్యంత ముఖ్యం. అటువంటి ధర్మాచరణలో ప్రప్రథమైన కార్తీక వ్రత ధర్మానుష్ఠానంతో ఎవరైతే శ్రీహరిని సేవిస్తారో వారి సమస్త దుఃఖాలు కూడా చిటికెల మీదనే చిమిడిపోతాయి. అగస్త్య, విష్ణుభక్తి సిద్ధించడమే కష్టతరం. అందున కార్తీక వ్రతాచరణ శక్తి కలగడం కూడా కష్టతరం. కలియుగంలో ఎవరైతే కార్తీక వ్రతం శ్రీహరి సేవ వదలకుండా చేస్తారో వాళ్ళు శూద్రులైనా సరే వైష్ణవోత్తములుగా పరిగణించబడతారు. వేద విధులైన బ్రాహ్మణులైనప్పటికీ కూడా ఈ హరిసేవ కార్తీక వ్రతాచరణ లేని వాళ్ళు కర్మచండాలులేనుగా గుర్తించు. ఇక వేదవేత్తమై హరిభక్తుడై కార్తీక వ్రతనిష్ఠుడై వాని సాక్షాత్ ఆ విష్ణువు నివసిస్తాడని చెప్పబడుతుంది. ఏ జాతి వాళ్ళైనా సరే ఈ సంసార సాగరాన్ని నుంచి బయటపడి ఉత్తమ గతుల్ని పొందాలనే కోరికతో విష్ణువుని అర్చించినట్లయితే తక్షణమే వాళ్ళు తరించుకుపోయినట్లుగా భావించు. అగస్త్య, సర్వస్వతంత్రుడు గాని పరతంత్రుడు గాని హరిపూజాసక్తుడై ఉంటేనే ముక్తి. భక్తులకు శ్రీహరి, విష్ణువుకి భక్తులు అనన్యానురాగబద్ధులై ఉంటారు. భక్తులకు ఇహపరాలు రెండింటిని అనుగ్రహించి రక్షించగలిగిన ఏకైక దైవం ఆ వాసుదేవుడే. విశ్వమంతటా నిండి ఉన్న ఈ విష్ణువు నుండి భక్తి ప్రపత్తులున్న వారికి మాత్రమే కార్తీక వ్రత అవకాశం చేజిక్కుతుంది. కాబట్టి వేద సమ్మతము, సకల శాస్త్రసారము, గోప్యము, సర్వప్రతోత్తమోత్తమమైన ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన కనీసం కార్తీక మహత్యాన్ని మనస్ఫూర్తిగా విన్నా కూడా వాళ్ళు విగత పాపులే అంత్యంలో వైకుంఠాన్ని చేరుకుంటారు. మహత్వపూర్వకమైన ఈ 22వ అధ్యాయాన్ని శ్రాద్ధకాలంలో పఠించడం వల్ల పితృదేవతలు కల్పాంతర తృప్తిని పొందుతారు సుమా. హే అత్రి మునీంద్ర, విష్ణు కృప వల్ల విజయుడైన పురంజయుడు ఆ తర్వాత ఏమి చేశాడో వివరించు అని అగస్త్యుడు కోరడంతో అత్రి ఇలా చెప్పసాగాడు. భగవత్కృప వల్ల మండన భూమిలో విజయలక్ష్మి వరించిన పురంజయుడు అమరావతిలో ఇంద్రుని వలె తన అయోధ్యలో అత్యంత వైభవంతో ప్రకాశించాడు. గతంలోని దుష్టభావాలను విసర్జించి సత్య శౌచ పాలనం, నిత్య ధర్మాచరణం, దానశీలత, యజ్ఞయాగాది నిర్వహణలు ఇత్యాదులు చేస్తూ ప్రతివర్ష ప్రయుక్త కార్తీక వ్రతాచరణం వల్ల విగత కల్మషుడై విశుద్ధుడై అర్షడ్వర్గాలన్నీ జయించి పరమ వైష్ణవుడై మనసాగాడు. అంతేకాదు, నిరంతరం కూడా శ్రీహరి పూజాప్రియుడై ఏ దేశాల్లోనూ ఏ ఏ క్షేత్రాల్లోనూ తీర్థాల్లోనూ విష్ణువుని ఏ ఏ విధాలుగా పూజించడం వల్ల తమ జన్మ తరిస్తుందా అనే తపనతో ఉండేవాడు. అంతగా హరిసేన సంవిధాన సంతృప్తుడైన కారణంగా ఒకనాడు ఆకాశవాణి, పురంజయ, కావేరీ తీరంలో శ్రీరంగ క్షేత్రం ఉంది. శ్రీరంగనాథుడనే పేరు అక్కడ వెలిసి ఉన్న విష్ణువును కార్తీక మాసంలో అర్చించి జన్మ మరణాల నుండి కడతేరుమని ప్రబోధించడంతో రాజ్యపాలన మంత్రులకు అప్పగించి తగినంత చతురంగ బలయుక్తుడై అనేక తీర్థక్షేత్రాలను దర్శిస్తూ అక్కడక్కడ యోగ్య విధిగా శ్రీహరిని అర్చిస్తూ కావేరీ మధ్యంగతమైన భూలోక వైకుంఠమే శ్రీరంగాన్ని చేరి కార్తీక మాసమంతా కావేరీ నదిలో స్నానాదులన్నీ శ్రీరంగంలో రంగనాథ సేవలను చేస్తూ ప్రతి క్షణం కూడా కృష్ణ గోవింద వాసుదేవ శ్రీరంగనాథ అనే హరిని స్మరిస్తూ జపదానాది విద్యుక్త ధర్మాలన్నింటినీ నిర్వర్తించి కార్తీక మాసం వ్రతం పూర్తి చేసుకొని పునః అయోధ్యను చేరుకున్నాడు. అనంతరం ధర్మకామం వల్ల సత్పురుష పౌషధాలను పొంది కొన్నాళ్ళు సర్వభోగ వివర్చితుడై భార్య సమేతంగా వానప్రస్థమును స్వీకరించి కార్తీక వ్రతాచరణ విష్ణు సేవల్లోనే లీలమై తత్పుణ్యవసాన అంత్యంలో వైకుంఠాన్ని చేరుకున్నాడు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్య ఏకవింశత్యధ్యాయం. ఓం నమో నారాయణాయ.